పవన్ కళ్యాణ్ ఎవరో రాజకీయ ప్రయోజనాలు నెరవేర్చడం కోసం తానొక ఏమంటారు వాళ్ళ చేతిలో ఒక బొమ్మలాగా వాళ్ళు ఏం చెబితే అది, ఆ చెబుతున్న వాళ్ళు ఎవరు అన్న విషయం ఇంకా క్లారిటీ రావాలి. ఆఫ్ కోర్స్ చాలా మటుకు వస్తుంది అనుకోండి. వాళ్ళు చెబుతున్న దాని ప్రకారం ఈయన ఆడుతూ ఉన్నారు, వాళ్ళు అట్లా చెబితే అట్లా. సో అందులో భాగంగానే కేరళకు సంబంధించి రాజకీయాల మీద విమర్శలు చేస్తున్నాడు, తమిళనాడుకు సంబంధించి రాజకీయాల మీద విమర్శలు చేస్తున్నాడు, తమిళనాడు సినిమా వాళ్ళని గెలుపుతున్నాడు, రకరకాలుగా ఏందో నానా సంతా చేసి పెట్టేస్తున్నాడు. అత్యంత ప్రమాదకరమైన వ్యక్తిగా అఫ్కోర్స్ ఇప్పటికే తయారైపోయారు అనుకోండి, అది వేరే విషయం. తాజాగా ఈయన తమిళనాడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మీద అండ్ అదే సమయంలోనే మతాల మధ్య వైషమ్యాలు పెంచే విధంగా ఒక అధికారంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి మాట్లాడడం మీద తమిళనాడులోని మదురై పోలీస్ కమిషనర్ ఆఫీస్లో కేసు ఫైల్ అయింది, అంటే ఒక కేసు నమోదైంది అని టైమ్స్ ఆఫ్ ఇండియా ఒక కథనం రాసుకుంటూ వచ్చింది. పవన్ కళ్యాణ్ మీద వించినాథన్ అనే ఒక న్యాయవాది మదురై పోలీస్ కమిషనర్ ఆఫీస్లో కంప్లైంట్ రిజిస్టర్ చేశారు అని. సరే, అఫీషియల్గా పోలీసుల నుంచి ప్రకటన రావాల్సి ఉంది అని అయితే వాళ్ళు రాసుకుంటూ వచ్చారు, టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఒక కథనం. సో సరే, ఇప్పటి వరకు ఏమీ లేకపోయినా నేను ఎన్నో ఎదుర్కొన్నాను, ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నా, ఎన్నో పోరాటాలు చేశా, అది ఇది అని ఏం లేకుండా ఏదో చెప్పుకుంటూ వస్తూ ఉంటారు. నేను కానీ కేసులు ఎదుర్కొన్నాను అని, నేను 5వ తరగతిలో ఉన్నప్పుడే రాంగ్ రూట్లో సైకిల్ వస్తుందని చెప్పి పోలీసులు తీసుకెళ్ళి నన్ను స్టేషన్లో పెట్టారు, ఏదో చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పుడు నిజంగానే అక్కడ కనుక కేసులు ఫైల్ అయితే ఇక దీని మీద ఇంకా నెక్స్ట్ ఇంకా ఆయన బతుకున్నంత వరకు చెప్పుకుంటూ పోతారేమో, నా మీద కేసులు ఫైల్ అయ్యి అంత పెద్ద పోరాటం చేశానని చెప్పి అట్లా చెప్పుకోవడానికైనా పనికొస్తుందేమో ఆయనకు. సీరియస్లీ అది అట్లా చెప్పుకుంటారు. బట్ అపార్ట్ ఫ్రమ్ this, అంటే కామెడీ అపార్ట్స్, ఫన్ అపార్ట్, కానీ ఈ ఫన్ అపార్ట్స్, బట్ సీరియస్గానే ఆయన అయితే కేసులు ఎదుర్కోవే పరిస్థితి చేతిలో కొన్ని తెచ్చుకుంటూ ఉన్నారు. అండ్ ఆంధ్రప్రదేశ్నే కాకుండా పోయి పక్క రాష్ట్రాలను కూడా గెలకడం ద్వారా అన్ని రకాల సంబంధాలకు ఈ వ్యక్తి గండి కొట్టేలానే కనిపిస్తూ ఉన్నారు.